సత్యవతి అవతారం ఇంకా వ్యాస మహర్షి జననం తెలుసుకుందాం. అయితే చేది దేశం అనే ప్రాంతానికి ఉపరిచరుడు అనే మహానుభావుడు రాజుగా ఉండేవాడనమాట. ఆయన పాలనలో ప్రజలు సంతోషంగా ఉండేవారు. అయితే ఒకరోజు రాజధాని పక్కన ప్రవహిస్తున్న శుక్తిమతి నది ప్రవాహం ఆగిపోయింది. ఒక పర్వతం దానిని అడ్డుకుంది. అయితే ఉపరిచరుడు తన శక్తితో ఆ పర్వతాన్ని తొలగించాడు. ఆయన ధర్మబలం, సంకల్పం కారణంగా నది మళ్లీ ప్రవహించింది. అయితే ప్రజలు సంతోషంతో రాజును ప్రశంసించారు. నది మళ్లీ ప్రవహించిన క్షణంలో ఒక బాలుడు, ఒక బాలిక పుట్టారన్నమాట. అయితే రాజు ప్రజలను ఆశ్రయించి వారికి రక్షణ కల్పించమని చెప్పాడు. అయితే ఉపరిచరుడి భార్య పేరు గిరిక. ఆమెను ఆయన ఎంతో ప్రేమించేవాడు. ఒకసారి వేటకు వెళ్ళినప్పుడు తన భార్యను తలుచుకున్నాడు. ఆ ప్రేమను ఒక ఆకుపత్రంలో వ్రాసి డేగ పక్షి ద్వారా గిరిక వద్దకు పంపాడు. అయితే ఆ డేగ పక్షి గగనంలో ఎగురుతుండగా ఇంకో పక్షితో పోరాడి ఆ పత్రం నీటిలో పడిపోయింది. అది యమునా నదిలో కలిసిపోయింది. ఆ నీటిలో అద్రిక అనే గంధర్వ గంధర్వ కన్య ఉండేది. ఒక శాపం వల్ల ఆమె మత్స్య రూపంలో జీవిస్తుంది. ఆ నీటిని తాగి ఆమె గర్భవతిగా మారింది. కాలం గడిచాక అద్రిక ఇద్దరు పిల్లలను కనింది. ఒక బాలుడు, ఒక బాలిక. ఆమె శాపం ముగిసింది. ఆమె గంధర్వలోకానికి వెళ్ళిపోయింది. ఆ పిల్లలను పల్లెవాసులు రాజు వద్దకు తీసుకువచ్చారు. రాజు ఆ బాలుని రాజమహల్కి తీసుకువెళ్ళాడు. కానీ బాలికను మత్స్యకారుడి వద్ద ఉంచాడనమాట. ఆమె పేరే సత్యవతి. సత్యవతి పెద్దదైంది. ఆమె ముఖంలో ప్రకాశం, మాటల్లో మాధుర్యం, కానీ శరీరానికి చేపల వాసన ఉండేది. ఆమె తండ్రికి సహాయం చేస్తూ రోజు నదిలో పడవ నడిపేది. ఒకరోజు ఉదయం యమునా తీరంలో సత్యవతి పడవ నడుపుతుండగా ఒక మహర్షి అక్కడికి వచ్చాడు. ఆయనే పరాశరుడు. ఆయన శరీరంలో తపస్సు కాంతి మెరిసింది. ఆయన ఆమెను చూసిన క్షణంలో అతని మనసు ప్రశాంతమైంది. పరాశరుడు సత్యవతిని పిలిచాడు. ఆమె భయపడింది. కానీ ఆయన ముఖంలో కరుణ ఉంది. సత్యవతి, నీలో దివ్యశక్తి ఉంది. నీ గర్భం నుండి ప్రపంచానికి జ్ఞానం పుడుతుంది అని ఆమె అతను ఆమెకు ఒక వరం ఇచ్చాడు. ఇకపై నీ శరీరంలో మత్స్యవాసన రాదు, దాని బదులు దివ్య సువాసన వస్తుంది. అందువల్ల ఆమె పేరు యోజనగంధిగా మారిందన్నమాట. ఆ క్షణంలోనే నది కాంతులతో మెరుస్తోంది. సత్యవతికి ప్రసవం జరిగింది. ఒక చిన్న బాలుడు పుట్టాడు. నల్లని చర్మం, కళ్ళలో జ్ఞానం, ముఖంలో శాంతి. అతడే వ్యాస మహర్షి అన్నమాట. పుట్టగానే వ్యాసుడు మా మాట్లాడాడు. అమ్మా, నేను తపస్సు చేయడానికి వెళ్తాను. నీవు నన్ను ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాను అని. అతను సత్యవతి అతన్ని ఆశ్చర్యంతో చూసింది. ఆ బాలుడే తర్వాత కాలంలో వేదవ్యాసుడు అయ్యాడు. ఆయన వేదాలను విభజించి ప్రపంచానికి జ్ఞానం పంచాడు.
మహాభారత.
భారతాన్ని రచించి మనకు ధర్మ మార్గం చూపాడు. Please subscribe my channel. Thank you.